Hi hello friends, welcome to my channel Ismart Indraja three six nine. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనం మిల్క్ బ్రెడ్తో ఒక ఐటెం చేద్దాం ఫ్రెండ్స్. దానికి మీరే పేరు పెట్టండి ఫ్రెండ్స్. ఈ మిల్క్ బ్రెడ్కి కావాల్సిన ఐటమ్స్: గ్లాస్ పాలు, సరిపోను బ్రెడ్ తీసుకోండి ఫ్రెండ్స్. గ్లాస్ పాలల్లో అర స్పూను చక్కెర వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చక్కెర వేసుకున్న తర్వాతకి చక్కెర కరిగేటట్టు తిప్పుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పాలల్లో చక్కెర కరిగిన తర్వాతకి ఒక ప్లేట్లో పోసుకుంటున్నాను ఫ్రెండ్స్ పాలు. ఇలా ప్లేట్లో పాలు పోసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పాలల్లో బ్రెడ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. పాలల్లో బ్రెడ్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా రెండు బ్రెడ్లకి పట్టేటట్టు పాలు పోసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాతకి స్టవ్ వెలిగించుకొని పేలం పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పేలం వేడెక్కినాక ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆయిల్ వేడెక్కినాక నేను బ్రెడ్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ పేలం మీద. బ్రెడ్ ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బ్రెడ్ని ఇలా పేలం మీద వేసుకోవాలి ఫ్రెండ్స్. పేలం మీద వేసుకొని రెండు వైపులు కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బ్రెడ్ని ఇలా తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా బ్రెడ్ని రెండు వైపులు తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా బ్రెడ్ని రెండు వైపులు తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా బ్రెడ్స్ని అన్నిటిని మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి ఫ్రెండ్స్. పాలతో ఇలా బ్రెడ్స్ని అన్నిటిని వేసుకోండి ఫ్రెండ్స్, మీకు ఎన్ని కావాలంటే అన్ని. మిల్క్ని బ్రెడ్ని ఉపయోగించి బ్రెడ్ని ఇలా తయారు చేశాను ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.